నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఒక్కసారి మన రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరూ రెండు చేతులెత్తి కమలం పువ్వు గుర్తుకే. విజయాన్ని దుందుబి మోగించాలని మన వద్దకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన
భవతి సర్వస్యాప్త్యై సర్వస్య హిత్యై సర్వమేవ తేనాప్నోతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరత ఏనా వర్ధయంతి. శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నేష పుణ్యసదేమ వర్పయేంద్రాపదీమవచినీమయావహ అయం.
కేవి రంగా కిరణ్ గారిని, అదేవిధంగా రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు.
రైట్ సైడ్ ఉన్నటువంటి పార్కింగ్లో పార్కింగ్ చేసుకోవాలి. ఇది గమనించాలి. అక్కడ ఉన్న నాయకులు కూడా వారిని వెంటనే వెళ్ళిపోయేటట్టుగా చూడాలి. దయచేసి అన్యథా భావించొద్దు. మొదటి లైన్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఖాళీ చేసి.
ఒక్కసారి మన రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరూ రెండు చేతులెత్తి కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
ప్రజాంతదు భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేదు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవయనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే.
ప్రజల్ని ఓట్లు అడుగుతారని చెప్తా ఉన్నాను. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రజల గురించి ఆలోచించే పార్టీ మిత్రులారా.
రామచంద్రరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వందన సమర్పణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంపన సీతారామరాజు గారిని చెప్పాల్సి కోరుతున్నాను.
రాష్ట్ర ప్రజల్ని మీద అప్పు భారం పెట్టి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత ఎవరిదంటే బీఆర్ఎస్ పార్టీ. ప్రజలు చూశారు ఆ రోజు మాకు ఇచ్చినటువంటి పోతున్నాడు. మన మహిళలు అంటున్నారు, ఒక పెళ్ళికి పోతుంటే అసలు మధ్యన ఆగిపోయిందంట, స్పేర్ బస్ కూడా లేదంట దానికి. మరి అటువంటి వాగ్దానంలో గ్యారంటీలో కాంగ్రెస్ పార్టీ ఒక్క గ్యారంటీని కూడా ఈరోజు ప్రజలకు అందేలే. చేవెళ్లలో గ్యారంటీ గుర్తించి మార్పడం జరిగింది అధికారాన్ని. మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారు వాళ్ళు. ఆరు గ్యారంటీలు కేవలం బస్సు మారలే కదా సార్, తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ అవుతా అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ప్రజలు కంకణం కట్టుకుని తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడారు. మనం మా జీవితాలు ఏమవుతున్నాయని చెప్పి ఒకసారి ఆలోచించమని ప్రజలు ఇంత ఒక ఉత్సాహ ఉత్సాహంతో ఇంత ఓపికతో ఇక్కడ ఉన్నారంటే నాకు పూర్తి నమ్మకం ఉంది, భారతీయ జనతా పార్టీ మా అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తారని చెప్పేసి కొత్తగూడెము ఒక అవకాశము భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలని చెప్పి కోరుతూ మరి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీ అంటే దాంట్లో ఏడు కార్పొరేషన్లో నూట పదహారు మున్సిపాలిటీ పోటీ చేస్తూ ఉంది. ఈరోజు ప్రచార సందర్భంగా కొత్తగూడెం రావడం జరిగింది. వాతావరణం చాలా బాగుంది. భారతీయ జనతా పార్టీ మ్యాక్సిమం సీట్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా భారతీయ జనతా పార్టీ మీద లేని కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ రెండు పార్టీలు కూడా ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటున్నారు. ఓటుకు నోటు కేసులో ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ రక్షించింది కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక కుంభకోణాలన్నింటిలో కూడా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు రక్షించుకుంటున్నారు. అదే భాగంగా ఈరోజు ఫోరెన్సిక్ ల్యాబ్లో హైదరాబాద్లో ఎక్కడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించినటువంటి యొక్క వివరాలన్నీ అక్కడ ఉన్నాయో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఏమేమి తగలబడ్డాయో ఇంకా బయటికి రాలే. ఇదే రకంగా గతంలో సెక్రటేరియట్లో కూడా ఫైర్ యాక్సిడెంట్ అయింది. అనేక ఫైల్స్ తగలబడ్డాయి. ఆధారాలు ఏం లేకుండా చేసే ప్రయత్నం చేశారు. మరి ఈ రెండు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఏది జరిగినాయో దీనిపైన చాలా సీరియస్గా విచారణ జరపాల్సి ఉంది. తెలంగాణ ప్రజలకు అనుమానంగా ఉంది. ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఫోన్ ట్యాపింగ్ కేసుని పక్కకు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ జరిగిందే భారతీయ జనతా పార్టీ మీద. ఫోన్ ట్యాపింగ్ కేసులో భారతీయ జనతా పార్టీ నేతల్ని ఇరికించే ప్రయత్నం చేశారు. మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకుల మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేశారు, తప్పుడు కేసులు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసుతోని కాంగ్రెస్ పార్టీకి మాకు నష్టం లేదు, అది వచ్చినా బయటకు లేదు అని చెప్పేసి ఆలోచనతో ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఈ సంఘటన జరిగిందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఫోరెన్సిక్ ల్యాబ్లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ మీద దర్యాప్తు జరగాల్సిందే, స్వతంత్రంగా దర్యాప్తు జరగాల్సిందే. అది సిట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాని మీద దర్యాప్తు జరగాలి. ఎందుకంటే ఫోరెన్సిక్ ల్యాబ్ అక్కడ ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా కుంటి నడకతో ఈరోజు దర్యాప్తు జరుగుతూ ఉన్నది. రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ప్రభుత్వం దానిపైన ఇంకా విచారణలోనే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క పని కూడా చేయలేవాళ్ళు. మరి ఎందుకు రాజకీయ నాయకులు వదిలేసి కేవలం అధికారుల మీద పడుతున్నారు? కాబట్టి నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాను, ఫోరెన్సిక్ ల్యాబ్లో జరిగినటువంటి యొక్క దుర్ఘటన ఏది అగ్ని ప్రమాదం ఏది జరిగిందో దాని మీద దర్యాప్తు జరగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాను.